Welcome to YNC news. Thurpu Godavari జిల్లా రాజానగరం నియోజకవర్గం రాజానగరం మండలం కొత్త తుంగపాడు గ్రామంలో ఉన్న చెత్తను తీసుకువచ్చి గ్రామంలో ఉన్న ఇళ్ల మధ్య వేయడం వల్ల అనేక ఇబ్బందులకు గురవుతున్నారని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. గ్రామంలో అధికారులు ఎవరూ పట్టించుకోవట్లేదని, ఈ చెత్త వల్ల అనేక రకాల వ్యాధులు గ్రామంలో వస్తున్నాయని, ఈ చెత్త వేయడానికి డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేయాల్సిందిగా అధికారులను కోరుతున్నారు. అదేవిధంగా సచివాలయం పక్కనే చెత్త కూడా వేయడం జరుగుతోందని, సచివాలయం పరిసర ప్రాంతాల్లో కూడా ఈ చెత్తను వేస్తున్నారు. అధికారుల నిర్లక్ష్యం వల్ల ఈ పని జరుగుతోందని గ్రామస్తులు ఆవేదన వ్యక్తం చేశారు. తక్షణమే ప్రభుత్వం చర్యలు తీసుకుని డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి గ్రామాన్ని సురక్షితంగా కాపాడాలని కోరుతున్నారు. యాళ్ల మాసరయ్య, జిల్లా కాంగ్రెస్ పార్టీ మాజీ సెక్రటరీ ఆవేదన వ్యక్తం చేశారు.
YNC ప్రేక్షకులకు నమస్కారం. ఈరోజు రాజానగరం నియోజకవర్గం మరి రాజానగరం మండలం కొత్త తుంగపాడు పంచాయతీలో మనం ఉన్నాం. ఇక్కడ మరి గ్రామ పంచాయతీ పారిశుద్ధ్య కార్యక్రమం చేసిన తర్వాత మరి గ్రామంలోనే ఈ రోడ్డు వారనే, అంటే ఇళ్లమయ్యనున్న రోడ్డు వారనే ఇక పారిశుద్ధ్య కార్యక్రమం చేసి ఈ మొత్తం అంతా చెత్త అంతా కూడా తీసుకొచ్చి ఈ రోడ్డు వారిని ఇళ్ల మధ్యలోనే డంపింగ్ యార్డ్ లేక ఇక్కడ వేసేయడం జరుగుతుంది. ఈ యొక్క ఈ చెత్త వల్ల, ఈ చెత్త మీద వల్ల దోమలు ఇలాంటివన్నీ కూడా ఈ దగ్గరగా పరిసర ప్రాంతాల్లో ఉన్న ఇళ్లల్లో ఆ దోమలు వెళ్ళి ఆ కుట్టడం వల్ల జ్వరం, డయేరియా లాంటి ఒక వ్యాధులు వస్తున్నాయని ఇక్కడ ఉన్న కొత్త తుంగపాడులో ఉన్న ప్రజలందరూ కూడా భయభ్రాంతులు అవుతున్నారు. ఎందుకంటే మనం చూస్తున్నాం ఈ బారునే చూడండి ఎంత పొడుగుని కూడా ఈ డంపింగ్ యార్డ్ లేక ఈ సుమారు ఈ ఇళ్ల మధ్య దగ్గరగా, అంటే ఇళ్లలో దగ్గరగా ఉన్న పరిసర ప్రాంతాల్లోనే చూస్తున్నాం. మనం చూడండి దగ్గరలోనే ఉన్నాం, ఇళ్ళకి దగ్గరలోనే ఉన్నాం. ఈ ఇళ్ళ దగ్గర మధ్యన రోడ్డు వారిని అంటే ప్రయాణించే రోడ్డు వారిని కూడా ఈ డంపింగ్ యార్డ్ వేయడం వల్ల దీని మీద వాళ్ళే చెత్త అంతా కూడా కుళ్ళిపోయి ఒక రకమైన దుర్వాసన రావడం వల్ల ప్రజలు కూడా చాలా ఇబ్బంది గురవుతున్నారు. కనీసం పంచాయతీ వాళ్ళు కనీసం ఈ ఏరియాలో ఒక డంపింగ్ యార్డ్ చూసి ఆ డంపింగ్ అంతా కూడా ఈ చెత్త అంతా తీసుకెళ్ళి డంపింగ్లో ఒక దూరంగా వేద్దామనేది కూడా అధికారులు ఎవరు కూడా పట్టించుకోవడం లేదని, మరి ఇప్పుడు ఉన్న ప్రభుత్వం వెంటనే స్పందించి అధికారులని ఆదేశాలు ఇచ్చి ఈ డంపింగ్ యార్డ్ ఏర్పాటు చేసి ప్రజలను సురక్షితంగా ఉండాలని ప్రజలందరూ కూడా కోరుతున్నారు. ఎందుకంటే సాధారణంగా మనం చూస్తున్న ఇది వర్షాకాలం కాలం కాబట్టి దోమలు ఈగలు విపరీతంగా పెరగడం వల్ల ఈ ఇక్కడ చెత్త మీద ఈగలు దోమలు పడి ఇక్కడ రకరకాలుగా వచ్చిన ఈ దోమలు ఈ దగ్గరలో ఉన్న ఇళ్లలో కూడా చేరి వాళ్ళని ఎవరినైనా ఈ కుట్టడం వల్ల కూడా అనేక రకాల వ్యాధులు వస్తున్నాయని కూడా వాళ్ళు భయభ్రాంతులుగా గురవుతున్నారు. గతంలో చూస్తే ఇక్కడ డయేరియా కంప్లైంట్స్ ఇవన్నీ కూడా చాలా ఎక్కువ ఉన్నాయి కూడా అని మనకి గ్రామస్తులు కొంతమంది తెలియజేస్తున్నారు. మరి గ్రామస్తుల్లో కొంతమంది ఉన్నారు, వారి మాటలో కొన్ని విషయాలు తెలుసుకుందాం.
అందరికీ నమస్కారం అండి. నేను యాళ్ళ మాసయ్య, జిల్లా కాంగ్రెస్ మాజీ వైస్ ప్రెసిడెంట్. మాది రాజానగరం నియోజకవర్గం, రాజానగరం మండలం, కొత్త తుంగపాడు గ్రామం. ముఖ్యంగా మీ అందరికీ నేను విన్నవించుకునేది ఏంటంటే, ఈ గ్రామంలో అనాదిగా చాలా సంవత్సరాలుగా వస్తున్న సమస్య అపారిశుద్ధ్యం, పారిశుద్ధ్యం లేకపోవటం. ఎవరు వచ్చినా, అధికారులు మారినా పాలకులు మారినా ఈ ఊరిని పీడించేది పారిశుద్ధ్యంపై పారిశుద్ధ్య లోపం. దీనిపై ఎప్పటికప్పుడు ప్రతి సంవత్సరం కూడా నేను కాంగ్రెస్ తరఫున ఫైట్ చేయటం, అధికారులు స్పందించడం, ఏ కలెక్టర్ గారు కూడా రిపోర్ట్ చేసినప్పుడు తప్ప ఎవరో ఇక్కడ పారిశుద్ధ్యం అని పట్టించుకోవట్లేదు. ముఖ్యంగా ఇప్పుడు జరిగింది ఏమిటంటే, మొన్న 1వ తారీఖున ఒక ఆమె పప్పు సూర్యావతి అనే ఆమె 1వ తారీఖు సాయంత్రం జ్వరం అని ఊళ్ళో చేయించుకుని 2వ తారీఖున అనపర్తి అనే గ్రామంలో ఒక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్ళి వైద్యం చేయించుకుని వచ్చి నిన్న 3వ తారీఖున మధ్యాహ్నం 3 4 ఆ సమయంలో ఆవిడ కన్ను మూశారు. అది కారణం ఏంటనేది ఎవరికీ తెలియదు. జ్వరం హాస్పిటల్కి వెళ్తే షుగర్ ఉందని చెప్పారట. ఇది ఏంటనేది వైద్యులు తెలియాలి తప్ప ఏం తెలియదు. దాదాపు కొత్త తుంగపాటి పరిస్థితి ఎలా ఉందంటే అపారిశుద్ధ్యం రాజ్యం వెళ్తుంది. 100కి 30% మనుషులు జ్వరాల పాలిట పడ్డారు. ఎక్కువ శాతం అనపర్తి, రాజమండ్రి, రాజానగరం వగేరా వెళ్ళి వైద్యం చేయించుకుంటున్నారు. విష జ్వరాలు ఈ సీజనల్గా వస్తాయని తెలిసి కూడా మేము ఎంత గంగోలు పెట్టినా ఈ యొక్క పంచాయతీ సెక్రటరీ గారి స్పందన లేదు. ఎప్పటికప్పుడు చెప్పినప్పటికీ కూడా దున్నపోతు మీద వర్షం కురిసినట్లే ఆయన వ్యవహరిస్తున్నారు. ఏ విషయాన్ని కూడా ఆయన నిర్లక్ష్యంగానే తీసుకుంటున్నారు తప్ప మా ఆవేదన కానీ గ్రామానికి పనిచేయాలనేది కానీ ఇప్పటి వరకు లేదు. వారి గతంలో కూడా పంచాయతీ పైన జాతీయ జెండా తిరగబడి 2 రోజులు ఉంటే నేను చెప్తే పట్టించుకున్న పాపన పోలేదు. ఆ రోజున ప్రెస్కు ఫోన్ చేస్తే ప్రెస్ వారు చెప్పినప్పుడు అప్పుడు దాన్ని సరిచేశారు. తర్వాత పంచాయతీ ముందు వైసీపీ నాయకులు వాళ్ళ పోలు కట్టుకుంటే అలా కట్టడం అన్యాయం అని నేను ప్రతిఘటించినప్పటికీ కూడా అక్కడ కట్టుకోవడానికి ఆయన అవకాశం ఇస్తే ఎండిఓ గారు చెప్పిన తర్వాత ఎండిఓ గారు అక్షింతలు వేసిన తర్వాత దాన్ని మార్చారు. ఇలాంటి వాటిని ఆయన ప్రోత్సహిస్తున్నారు తప్ప గ్రామంలో అభివృద్ధి కానీ పారిశుద్ధ్యం కానీ ఈ యొక్క వారి దగ్గర ఉన్న సిబ్బందిని, ముఖ్యంగా హెల్త్ డిపార్ట్మెంటు, ఈ గ్రామంలో వైఎస్ఆర్ క్లినిక్ ఉంది, అందులో ఒక డాక్టర్ ఉంటారు, ఊళ్ళో ఒక నర్సు ఉంటారు, ఆశా వర్కర్ ఉంటారు, ఒక సతీష్ గారు అని ఒక ఆయన వచ్చి పనిచేస్తారు. అసలు వస్తున్నారా వెళ్తున్నారా, ఈ ఊళ్ళో పని చేస్తున్నారా, ఎంతవరకు చేస్తున్నారా ఏంటి అనేది కావాలి. పూర్తిగా అన్యాయం జరుగుతుంది నా ప్రజలకి, ఇక్కడ నా గ్రామానికి నా వాళ్ళకి అన్యాయం జరుగుతుంది. ఇక్కడ మేము ఏదేమైనప్పటికీ కూడా రెండు పార్టీలు బలంగా ఉండటం వల్ల అటు ఈ రోజున బలంగా ఉన్న పార్టీలు రెండాట్ల మధ్యలో దున్నపోతు దున్నపోతు దెబ్బలాడుకుంటే లేకదోళ్ళకి మేము నలిగిపోవడం తప్ప బయటకు వచ్చి పనులు అవ్వట్లేదు మాకు. దానివల్ల ఈ రోజున ఏలే అధికారుల్ని, ప్రెస్ వారిని కూడా అందరినీ కోరుకునేది ఏంటంటే, ఈ నా కోసం కాకపోయినా ఈ యొక్క గ్రామాన్ని, ఈ యొక్క గ్రామ ప్రజల్ని దృష్టిలో పెట్టుకుని అధికారులు వెంటనే స్పందించి, పై అధికారులు వెంటనే స్పందించి ఈ గ్రామానికి న్యాయం చేస్తారని, అపారిశుద్ధ్యాన్ని మీరు తొలగించి పారిశుద్ధ్యం దిశగా ఈ గ్రామాన్ని నడిపిస్తారని తక్షణమే ఈ యొక్క సెక్రటరీ గారిని సస్పెండ్ చేయాలి. ఈ యొక్క ఊళ్ళో ఉన్న క్లినిక్ ఎవరున్నారో, మన ఏఎన్ఎం గారు ఎవరున్నారో, వైద్య రంగంలో ఎవరైతే ఇక్కడ సిబ్బంది ఉన్నారో వారిని కూడా శాఖాపరమైనటువంటి చర్య తీసుకుని ఈ ఊరికి న్యాయం చేయాలని నేను కాంగ్రెస్ తరఫున డిమాండ్ చేస్తూ ఉన్నాను. Thank you.